వరుసగా తుఫాన్లు వస్తుంటే తిరుపతి నగరంలో విచ్చలవిడిగా వచ్చినటువంటి వర్షం కాలువలు, రోడ్లు, డ్రైనేజీలు పూడిపోతున్నాయి. ప్రధానంగా నారాయణపురం అంటే ఫ్లైఓవర్కు ముందర తూర్పు పక్కన ఉన్నటువంటి నారాయణపురంలో ముందరగా ఒక మురికి కా మురికి నీళ్ళ కుంట ఒక చెరువును తలపిస్తూ ఉంది. అది ము అటు ఏఆర్ బైపాస్ రోడ్ నుండి లక్ష్మీపురం సర్కిల్ మీదుగా వచ్చేటువంటి నీళ్లు, బైరాపట్టిన కేశవాయనగుంట నుండి శ్రీనివాస కళ్యాణ మండపం నుండి వచ్చేటువంటి మురికి నీళ్లు మొత్తం కూడా ఈ కుంట మాదిరి తలిపిన నీళ్ళు చేరిపోతాయి. ఇక్కడ కుక్కలు, పందులు, గేదెలు విచ్చలవిడిగా గబ్బు లేపితే విపరీతమైనటువంటి కంపు కొడుతుంది ఏండ్ల తరబడి. రెండు వేల ఇరవై మూడులో ఒకసారి ఆ కుంట పొల్లిపోయి నారాయణపురంలో ఉన్నటువంటి ఇళ్లలో దూరి వారం పాటు ఆ కంపు నీళ్లతో బతికారు నారాయణపురం ప్రజలు. దాదాపు మున్సిపాలిటీ అధికారులకు రెండు మూడు దఫాలుగా చెప్పినా పట్టించుకోలే. ఇప్పటికైనా మళ్ళీ ఆ చేపల మార్కెట్ని తీసుకొచ్చి దాని ముందర పెట్టారు. ఆ చేపలు కూడా వేస్టేజ్ అంతా దానిపైన వేస్తున్నారు. అందువల్ల వెంటనే ఆ కుంటను శుభ్రం చేసి ఆ నీళ్లు, డ్రైనేజ్ నీళ్ళంతా కూడా బయటికి పోయే విధంగా పెద్ద కాలువలు తవ్వించి ఆ శుభ్రం చేసినటువంటి స్థలంలో ఆట స్థలాన్ని ఏర్పాటు చేయాలని మున్సిపాలిటీ వాళ్ళని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తుంది. మున్సిపల్ అధికారులు గతంలోనే విజ్ఞప్తి చేశాం. ఇది పదే పదే పునరావృతం ఉంది. ఈరోజు వర్షం వస్తే మొత్తం నారాయణపురంలో వీధులంతా కూడా మొత్తం ఇక్కడ అపార్ట్మెంట్ ఉండేది. రోడ్లు చూస్తే చాలా అసహ్యకరంగా తయారైనాయి, కాలువలు లేవు. వీటిని చూడాలని, అలాగే తిరుపతి నగరంలో ఇలాంటి వివిధ చోట్ల ఇలాంటి డ్రైనేజీ ఇబ్బందులు చాలా ఉన్నాయి. స్మార్ట్ సిటీ అని చెప్తున్నటువంటి ఈ పరి ఈ సమయంలో స్మార్ట్ సిటీ లేకపోతే పోని కానీ కనీసం ఉన్నదాన్నైనా శుభ్రపరిచే స్థితిలో మున్సిపల్ అధికారులు లేరు. వెంటనే దీనికి తగిన బడ్జెట్ ఏర్పాటు చేసి మురికి నీళ్ళ కాలువలను, అలాగే నీళ్ళంతా కూడా తిరుపతి నుండి వచ్చేటువంటి నీళ్ళంతా బయట పోయేదానికి కావాల్సిన ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తూ ఉంది.